రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు పోలింగ్ మొదలైంది. ఏడు నగరపాలక సంస్థల్లోని నాలుగు వందల పన్నెండు డివిజన్లు, నూట పదహారు పురపాలక సంఘాల్లోని రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో ఎన్నికలు జరుగుతున్నాయి. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన ఈ పోలింగ్ సాయంత్రం ఐదు గంటల వరకు జరగనుంది. రీపోలింగ్ అవసరమైతే పన్నెండున నిర్వహిస్తారు. అన్ని పోలింగ్ కేంద్రాల లోపల, బయట వెబ్ కాస్టింగ్ ని కూడా ఏర్పాటు చేశారు. పోలింగ్ జరిగే ప్రాంతాల్లో బిఎన్ఎస్ఎస్ నూట అరవై మూడు సెక్షన్ను అమల్లో ఉంచారు. ఓట్ల లెక్కింపు పదమూడున జరగనుంది. పదహారున కార్పొరేషన్ల మేయర్లు, ఉప మేయర్లు, మున్సిపాలిటీల చైర్పర్సన్లు, వైస్ చైర్పర్సన్ల పదవులకు పరోక్ష ఎన్నికలు జరగనున్నాయి. మొత్తం ఏడు నగరపాలక సంస్థల్లోని నాలుగు వందల పద్నాలుగు డివిజన్లకు, నూట పదహారు పురపాలికల్లోని రెండు వేల ఐదు వందల ఎనభై రెండు వార్డులను ఎన్నికల నోటిఫికేషన్ వెలువడింది. ఇందులో రెండు డివిజన్లు, పన్నెండు వార్డులు ఏకగ్రీవమయ్యాయి. మక్తల్లోని ఆరో వార్డు బీజేపీ అభ్యర్థి మృతి వల్ల అక్కడ ఎన్నికను వాయిదా వేశారు. మిగిలిన నాలుగు వందల పన్నెండు డివిజన్లు, రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డులకు ఎన్నికలు జరుగుతున్నాయి. మొత్తం పన్నెండు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది బరిలో ఉన్నారు. పదహారు వేల మూడు వందల ఎనభై రెండు బ్యాలెట్ బాక్సులను ఉపయోగించనున్నారు. ఒక వెయ్యి మూడు వందల డెబ్బై తొమ్మిది మంది రిటర్నింగ్ అధికారులు, నలభై ఒక వేల ఏడు వందల డెబ్బై మూడు మంది సిబ్బంది విధుల్లో పాల్గొననున్నారు. కార్పొరేషన్ల వారీగా చూస్తే నాలుగు వందల పన్నెండు డివిజన్లో రెండు వేల రెండు వందల ఇరవై ఐదు మంది పోటీ చేస్తున్నారు. ఇందులో కాంగ్రెస్ నాలుగు వందల పది, బీఆర్ఎస్ నాలుగు వందల ఒకటి, బీజేపీ నుంచి మూడు వందల ఎనభై రెండు మంది బరిలో ఉన్నారు. రెండు వేల నూట డెబ్బై నాలుగు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. అత్యధికంగా కరీంనగర్లో అరవై ఆరు డివిజన్లకు మూడు వందల తొంభై ఎనిమిది మంది పోటీ పడుతున్నారు. పురపాలిక వారీగా చూస్తే మొత్తం రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది వార్డుల్లో పదివేల ఏడు వందల పంతొమ్మిది మంది పోటీ చేస్తున్నారు. ఇందులో కాంగ్రెస్ నుంచి రెండు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది, బీఆర్ఎస్ నుంచి రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది, బీజేపీ నుంచి రెండు వేల రెండు వందల యాభై రెండు మంది బరిలో ఉన్నారు. ఆరు వేల పదిహేడు పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఆదిలాబాద్లో అత్యధికంగా నలభై తొమ్మిది వార్డులకు మూడు వందల పద్నాలుగు మంది పోటీ చేస్తున్నారు.